శివపార్వతులు మందార పర్వతం మీద విహరిస్తున్న సమయంలో పార్వతీదేవి సరదాగా తన చేతులతో సూర్యచంద్రుల్ని రెండు కళ్ళుగా చేసుకుని శివుడు కళ్ళు మూయడంతో సమస్త విశ్వం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఆ వెంటనే శివుడు తన మూడో నేత్రాన్ని తెరవడంతో విశ్వమంతా వెలుతురు వ్యాపించింది. శివుడు మూడో నేత్రం తెరిచినప్పుడు పుట్టిన వేడి వల్ల పార్వతీదేవి చేతులకు పట్టిన చెమట బిందువు నుండి ఉద్భవించిన అందబాలుడే అంధకాసురుడు. సంతానం కోసం తపస్సు చేస్తున్న హిరణ్యాక్షుడికి శివపార్వతులు అంధకాసురుడిని దత్తత ఇవ్వడంతో ఆ బిడ్డని హిరణ్యాక్షుడు మహదానందంగా స్వీకరించాడు. హిరణ్యాక్షుడి మరణానంతరం రసాతలానికి చక్రవర్తి అయిన అంధకాసురుడు బ్రహ్మని ప్రసన్నం చేసుకుని తన తల్లిదండ్రుల చేతిలో తప్ప ఇతరుల చేతిలో మరణం లేని వరాన్ని పొందాడు. ఇంద్రుణ్ణి ఓడించి దేవతలందరినీ చెరబెట్టాడు. పార్వతీదేవిని మోహించి అపహరించే ప్రయత్నంలో శివుడి చేతిలో అంధకాసురుడు మరణించాడు. మా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి.